sullurpeta నియోజకవర్గంలో జరుగుతున్న తెలుగుదేశం పార్టీ విజయోత్సవాలలో భాగంగా పట్టణ టీడీపీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్ ఇంటి వద్ద కార్యకర్తలు, అభిమానులు సందడి చేశారు. టీడీపీ గెలుపు కోసం శ్రమించి పట్టణంలో అత్యధిక మెజార్టీ సాధించి పెట్టిన ఆకుతోట రమేష్ చేత అభిమానులు కేక్ కట్ చేయించి అందరికీ పంచిపెట్టారు. అలాగే పట్టణంలోని సాయినగర్లో ఉన్న ST కాలనీలో కూడా విజయోత్సవాలు జరుపుకున్నారు. ఇక్కడ ఆకుతోటకు హారతులిచ్చి స్వాగతం పలికారు. అనంతరం కేక్ కట్ చేయించి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా రమేష్తో పాటు పాల్గొన్న టీడీపీ నేతలకు సన్మానించి సత్కరించారు. అలాగే తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం కృషి చేసిన మాజీ ఎంపీపీ పిట్ల సుబ్రహ్మణ్యం ఇంటి వద్ద కూడా విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. ఆకుతోట రమేష్ చేతుల మీదుగా పిట్ల సుబ్రహ్మణ్యంను ఘనంగా సత్కరించి సన్మానించారు. ఆయన చేత కేక్ కట్ చేయించి అందరికీ పంచారు. పిట్ల సుబ్రహ్మణ్యంను కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు సన్మానించి సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు మేడా సాయి, వెంకీ యాదవ్, దాము, బండారు ఆంజనేయులు, రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ మట్టిలో పుట్టిన యుద్ధం, మన ఊపిరి అల్లిన శబ్దం, ఎగిరే మన జెండా పొగరును చూడరా. ప్రాణాలే నైవేద్యంగా అర్పించిన ఆంధ్రుల స్వప్నం నెరవేర్చిన మన వీరులకే గెలుపంకితం.
ఆకాశం వాకిలి తీసే ఈ విజయపు వెలుగులకే, ఆనందం హారతి పట్టే మన గడపలకే. ఇన్నాళ్ళ చీకటి చెరలో బతికిన మన ఆంధ్రులకే, చిరునవ్వుల రంగులు పంచే ఈ ఘన విజయం. ఆ రాక్షస పాలన కూల్చి ఎగరేసిన కూటమి జెండా మన అందరి గుండెల నిండా ధైర్యం నింపే.
విజయీ భవ, విజయీ భవ, చంద్రన్నకే విజయీ భవ.
విజయీ భవ, విజయీ భవ, శ్రీమాన్యకే విజయీ భవ. ఆకాశం వాకిలి తీసే ఈ విజయపు వెలుగులకే, ఆనందం హారతి పట్టే మన గడపలకే, ఇన్నాళ్ళ చీకటి చెరలో బతికిన మన ఆంధ్రులకే చిరునవ్వుల రంగులు పంచే ఈ ఘన విజయం.
నిర్బంధం విధ్వంసం నడుమన నలిగిన నేలకు విడుదల ఇదిగిదిగో ఈ విజయం చూపే సాక్ష్యం. ఊపిరినే కావలిగా మార్చిన మూర్తుల త్యాగం విలువ మన బతుకై మన మెతుకై అందే నేడు. రక్తంతో తడిసిన కత్తుల కొన నుంచి మొలచిన మొలకల మన బిడ్డల బతుకుల నుంచి పుట్టిన విజయం. మా అయ్యల చావుల కేకై, మా తల్లుల పుస్తెల పాటై ఉబికొచ్చిన విజయపు జెండా అదిగో చూడు.
విజయీ భవ, విజయీ భవ, చంద్రన్నకే విజయీ భవ, విజయీ భవ, విజయీ భవ, శ్రీమాతకే విజయీ భవ.
వలసెల్లి పోతున్నా నా ఊరి ఆ పసి బిడ్డల పొలి మేరే పిలిచేరా ఇక రండంటూ. మన మొండి గోడలనే అడగర తడుముతూ నేనెవరంటూ బదులిచ్చే ఈ మన్నే మీ అమ్మంటూ. ఏ చీకటి మూలన దాగి ఆరే పటి కలగన్నావో తొలి తూర్పు రెక్కలు తొడిగే రోజులు తెచ్చే. చంద్రన్న ఆశయమంతా మన ఆంధ్రుల కోసం అంటూ ఈ ఉదయపు విజయం కోసం చేసిన యుద్ధం.
విజయీ భవ, విజయీ భవ, చంద్రన్నకే విజయీ భవ, విజయీ భవ, విజయీ భవ, సీమాంధ్రకే విజయీ భవ.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు.
విరిసిపో.